నమస్తే అండి, మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చేసి పిల్లుట్ల గ్రామం, పల్నాడు జిల్లా అండి. చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి పల్లెటూరు నుంచి పిల్లుట్ల గ్రామం నుంచి కొండ మీదకి గే వెళ్తున్న గేదెలు. ఇక్కడ ప్రతిదీ కూడా నాటు చార గేదెలు, గ్రేడెడ్ కొంచెం జాతి రక్తం కలిసిన గేదెలు ఉన్నాయి. చూడొచ్చు మంద ఎంత హ్యాపీగా గేదెలు వెళ్తున్నాయో. ఒక్కొక్కటి కూడా రెండు నుంచి మూడు లీటర్లు తక్కువ పాలు అయితే ఇవ్వండి. ఎవరైనా చిన్న గేదెలు కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి ఊర్లకి ఇట్లా మందలు మందలుగా ఇప్పి తోలకెళ్ళి ఊర్లకు కనుక వెళ్తే మనకి నలభై నుంచి యాభై వేలలో అయితే మంచి గేదె అయితే దొరికే అవకాశం ఉంది. ఈ గేదె ఈ ఊర్లో ఎలాంటి క్వాలిటీ గేదెలు ఉన్నాయో చూడొచ్చు. అక్కడ మంచి రింగ్ ఉన్న బర్రె కూడా వెళ్తుంది కదా, అది కూడా నిండుగా పొదుగుందండి, నాలుగైతే తక్కువ అయితే ఇవ్వదు. చూడొచ్చు నాటు గేదెలు. ఈ గేదెల్లో కూడా నాటు గేదెల్లో కూడా పొడుగు కొమ్ము పెద్దదిగా ఉన్నా కొంచెం పలచటి చర్మము మంచిగా నిండు పొదుగున్నవి కూడా ఉన్నాయండి. అందాజుగా రెండున్నర మూడు లీటర్లు తక్కువ అయితే ఇవ్వవు. చూడొచ్చండి. కొన్ని కొన్ని చోట్ల అయితే కొంతమంది మేత వేస్తారు, కొంతమంది పొలం వెళ్ళి తిరిగి వచ్చిన మేతతోనే సర్దుకుంటాయి. ఇంటికాడ కాస్త మంచినీళ్ళు ఎప్పుడన్నా ఎండి మేత పని వేస్తారు. ఇవి ఒక్కొక్క ఇంటికి రెండు మూడు గేదెలు ఉంటాయండి. ఈ గేదెలన్నీ ఒకళ్ళే కాస్తారు. ఇక్కడ దున్నపోతు కూడా వస్తుంది, మీరు గమనించవచ్చు. ఈ గేదెలన్నిటికీ ఇప్పుడు మీకు కనపడుతున్న వీడియోలో వచ్చేసి దున్నపోతు అండి. అది రింగ్ ఉంది కదా, చూడొచ్చు ఎలాంటి గేదెలు ఉన్నాయి ఇక్కడ. ఆ ఊర్లో వాళ్ళ ఇంట్లో పాడి అవసరాలకి సొంతంగా ఒరిజినల్గా మంచి పాలు తాగుతారండి. ఈ పాలు కూడా చాలా రుచిగా ఉంటాయి ఇవి. చూడొచ్చు వెనక నుంచి ఆ మంద ఎంత పెద్దదో. ఇప్పుడే నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇది వచ్చేసి పిల్లుట్ల గ్రామం, పల్నాడు జిల్లా. Thank you, thank you one and all.